CSK ప్లే ఆఫ్స్లో అడుగు పెట్టాలంటే 2 బాల్స్లో 10 పరుగులు కొట్టాలి. ఇది ఏ బ్యాట్స్మెన్కైనా కష్టమని చెప్పుకోవాలి. కానీ క్రీజులో ఉన్నది ravindra jadeja. దీంతో ఫ్యాన్స్ లెక్కలన్నీ మారిపోయాయి. కట్ చేస్తే 2023 ఫైనల్ ఫ్లాష్ బ్యాక్ మదిలో తట్టింది ఫ్యాన్స్కు. గుజరాత్ తరపున మోహిత్ శర్మ లాస్ట్ ఓవర్ వేస్తున్నాడు. సేమ్ 2 బాల్స్లో 10 పరుగులు కావాలి. జడేజా ఒక 6 4 కొట్టి గెలిపించి చెన్నై పాలిట దేవుడిలా మారాడు. సరిగ్గా అదే సిచ్యువేషన్ నిన్న ఆర్సీబీతో వచ్చింది. అప్పటికే 20 బాల్స్లో 3 సిక్స్లు 3 ఫోర్లు కొట్టి 42 పరుగులతో ఊపు మీదున్నాడు జడేజా. దీంతో లాస్ట్ ఇయర్ లాగానే ఇప్పుడు కూడా చెన్నైని గట్టెక్కిస్తారని ఫ్యాన్స్ అంతా ఆశించారు. కానీ కథ వేరేలా మారింది. సీన్ అంతా రివర్స్ అయింది. బౌండరీ కాదు కదా, కనీసం ఒక్క బాల్ కూడా టచ్ చేయలేదు. యష్ దయాల్ వేసిన స్లో బాల్స్ను టచ్ కూడా చేయలేకపోయాడు జడేజా. దీంతో ఒకే పరిస్థితి లైఫ్లో రెండుసార్లు ఎదురైతే 2023లో హీరోగా నిలిచిన జడేజా నిన్న ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో మాత్రం జీరోగా నిలిచాడంటూ రవీంద్ర జడేజాపై ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ 2 బాల్స్లో 10 పరుగులు కొట్టడం ఏ బ్యాటర్కైనా కష్టం. అలాంటిది జడేజా ప్రతిసారి ఆ మ్యాజిక్ రిపీట్ చేయాలంటే అసాధ్యమని చెప్పుకోవాలి. అందుకే నిన్న ఆర్సీబీ మ్యాచ్లో ఊపు మీదున్నప్పటికీ చెన్నైని ప్లే ఆఫ్స్కు చేర్చలేకపోయాడు మన సర్ జడేజా.